Welcome to our channel. ఈరోజు జ్యోతిషంలో అష్టమ భావం అనేది దాని మీద విశ్లేషణ చేయటం జరుగుతూ ఉంది. ఈ అష్టమ భావం ఏం తెలియజేస్తూ ఉంది అంటే, అష్టమ భావం మనకు ఆయుష్ని తెలియజేస్తూ ఉంది. ఏం తెలియజేస్తూ ఉంది? ఆయుష్, ఆయుష్ని తెలియజేస్తూ ఉంది. ఇంకేం తెలియజేస్తూ ఉంది అని అంటే దుస్సంఘటనలు. దుస్సంఘటనలు దుస్సంఘటనలు అంటే ఏంటి అంటే చెడు సంఘటనలు, యాక్సిడెంట్స్ కానీ దుస్సంఘటనలు తెలియజేస్తూ ఉంది. మరి అంతేకాకుండా ఇంకేం తెలియజేస్తూ ఉంది అంటే శుభ సంఘటనలు కూడా తెలియజేస్తూ ఉంది. శుభ సంఘటనలు శుభ సంఘటనలు కూడా తెలియజేస్తూ ఉంది. శుభ సంఘటనలు కూడా తెలియజేస్తూ ఉంది. ఇంకా ఏం తెలియజేస్తూ ఉంది అని అంటే మనకు మరి అష్టైశ్వర్యములు, అష్ట ఐశ్వర్యములు అంటే సంపదలను కూడా తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా సంపదలైన అష్ట కష్టాలను కూడా తెలియజేస్తుంది. అష్ట కష్టములు కూడా కలిగిస్తుంది. అష్ట కష్టాలను కూడా కలిగిస్తుంది. ఇంకా స్త్రీ లేదా పురుష పురుష సౌఖ్యములు సౌఖ్యములు తెలియజేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా ఏం తెలియజేస్తూ ఉంది? వీర్యబలము, వీర్య బలాన్ని తెలియజేస్తూ ఉంది. ఇంకా జయాలు అంటే గెలుపులు, తర్వాత అపజయములు, అపజయాలంటే ఓటములు, అపజయాలు, నిందలు, అపనిందలు, ఇలాంటివన్నీ కూడాను తెలియజేస్తూ ఉంటుంది.
అపనిందలు మొదలగు వాటిని కూడా తెలియజేస్తాం. అంటే అష్టమం అనేది ముఖ్యమైనటువంటి అంశాలని మనకు ఆయుష్ని తెలియజేస్తూ ఉంది. తర్వాత ఆయుష్ అనేది ఎంతకాలం ఉంటుంది అని తెలియజేస్తూ ఉంది. దుస్సంఘటనలు, చెడు సంఘటనలు అంటే యాక్సిడెంట్స్ కానీ ఇతరత్ర ఏవైనా ప్రమాదకరమైనటువంటి సంఘటనలు జరగటాన్ని తెలియజేస్తూ ఉంది. మరి శుభ సంఘటనలు కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఐశ్వర్యాలు తెలియజేస్తూ అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది, అష్ట కష్టాలు కూడా కలిగిస్తుంది. స్త్రీ పురుష సౌఖ్యాలను కూడా తెలియజేస్తూ ఉంది. వీర్య బలం ఉంటుందా లేదా అనేటువంటి తెలియజేస్తూ ఉంది. తర్వాత జయాలు అపజయాలు, ఓటములు గెలుపులను తెలియజేస్తూ ఉంది. నిందలు అపనిందలు కూడా తెలియజేస్తూ ఉంది. అయితే ఇందులో శుభగ్రహాల ప్రభావం ఉన్నట్టయితే శుభ పరిణామాలు జరుగుతాయి. శుభ పరిణామాలు అంటే ఏంటి? ఆయుస్సు బాగా ఉండడం, చెడు సంఘటనలు జరగకుండా ఉండడం, శుభ సంఘటనలు జరగటం, ఐశ్వర్యం కలగడం, కష్టాలు అష్ట కష్టాలు లేకుండా ఉండడం, స్త్రీ పురుషాలకి ఇది ఒకరికొకరు సౌఖ్యంగా ఉండడం, వీర్యబలం కలిగి ఉండడం, జయ జయాలు జరగడం, అపజయాలు లేకుండటం, నిందలు అనేవి రాకుండటం, ఇవన్నీ కూడాను శుభగ్రహాల యొక్క ప్రభావం ఉంటే జరుగుతూ ఉంటాయి. అప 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 మన పాపగ్రహాల ప్రభావం ఉన్నట్లయితే ఎలా జరుగుతూ ఉంటుంది అని అంటే ఆయుష్ తగ్గుతుంది. ఆయుష్ ఎప్పుడైనా ఎంతవరకు అనేది తెలుస్తుంది. చెడు సంఘటనలు జరుగుతాయి, ప్రమాదాలు జరుగుతాయి, మరణాలు కూడా సంభవించవచ్చు. మరి ఐశ్వర్యాలు ఉన్నాయి తగ్గిపోతాయి, కష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ స్త్రీ పురుష సౌఖ్యాలు లోపిస్తాయి, వీర్య బలం కూడా లోపిస్తుంది, అపజయాలు కలుగుతాయి, నిందలు అపనిందలు కలుగుతాయి. ఎప్పుడు? పాపగ్రహాల ప్రభావం ఉన్నప్పుడు. మనం ఈ విషయంలో అష్టమభావం మీద ఒక ఉదాహరణ తీసుకుందాం. మనం ఒక ఉదాహరణ తీసుకుందాము. ఇక్కడ మాజీ ప్రధాని మన ఇందిరాగాంధీ గారిని తీసుకుంటున్నాము. ఇక్కడ ఇందిరాగాంధీ జననం పంతొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల పదిహేడు రాత్రి పదకొండు పదకొండు నిమిషాలు. ఇది కర్కాటక లగ్నం. ఈ లగ్నంలో మరి ఆమె జన్మించింది. తర్వాత నెహ్రూ గారు పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించారు. నెహ్రూ గారి మరణం తర్వాత మామూలుగా మరి ఎవరు ప్రధాని అయ్యారు అని అంటే మరి లాల్ లాల్ బహదూర్ శాస్త్రి గారు అయ్యారు. నెహ్రూ గారు మరణం పంతొమ్మిది జరిగితే తర్వాత లాల్ బహదూర్ లాల్ బహదూర్ శాస్త్రి గారు పిఎం అయ్యారు. ఈ వీరు పిఎం అయిన తర్వాత ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై నాలుగు, ఎప్పుడంటే మే నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగులో పిఎం అయ్యారు. ఎవరు? లాల్ బహదూర్ శాస్త్రి గారు. దీంట్లోనే ఇందిరాగాంధీ గారు మరి మినిస్టర్గా కూడా చేశారు. ఏ minister? Broadcasting broadcast broadcasting broadcasting information మినిస్టర్గా చేశారు. ఇన్ఫర్మేషన్ మినిస్టర్గా చేశారు. ఎవరు? ఇందిరాగాంధీ గారు. లాల్ బహదూర్ గారి యొక్క మంత్రివర్గంలో మినిస్టర్గా చేశారు ఇందిరాగాంధీ గారు. దాని తర్వాత ఈ యొక్క లాల్ బహదూర్ శాస్త్రి గారి మరణం తర్వాత ఇరవై ఐదు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరులో పిఎం అయ్యారు. ఏది? లాల్ బహదూర్ శాస్త్రి మరణం తర్వాత, అంటే మొరార్జీ దేశాయి ప్లస్ వీరు పోటీపడి వీరే పిఎంగా ఎన్నిక కాబడ్డారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులోనే మళ్ళీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో ఇందిరాగాంధీ పిఎం అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై రెండులో కూడా ఎన్నికలు జరిగాయి. ఇక్కడ కూడా పిఎం అయ్యారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ఎన్నికలు జరిగాయి. ఇక్కడ పిఎం కాలేదు, ఇక్కడ పిఎం కాలేదు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పిఎం అయ్యారు పిఎం అయ్యారు. అయితే ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభైలో పిఎం అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పిఎం అయ్యారు. పిఎం అయిన తర్వాత మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అంటే లో ఇక్కడ వీరు మరణించారు, హత్య చేయబడ్ హత్య గావించబడ్డారు వారి యొక్క సెక్యూరిటీ తోటి. డేటు ముప్పై ఒకటి పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హ హత్య గావించబడ్డారు. తన సెక్యూరిటీ బాడీ గార్డ్స్ తోటి హత్య గావించబడ్డారు.
Two lights చేసారు.
ఇలా హత్య గావించబడ్డానికి కారణం ఏమిటంటే అష్టమము ఎలా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించవలసి ఉంటుంది.
టూ లైట్స్. అగో అక్కడ, అగో అక్కడ చూడు, అక్కడ చూడు. Two lights.
అష్టమాన్ని పరిశీలించవలసి ఉంటుంది.
అష్టము అష్టమంపై పాపి అయిన పాపి అయిన శని ప్రభావం ఉంది. ఎప్పుడు ఆ డేట్ అప్పుడు అయితే అప్పటికే వారికి ఇది అప్పటికి వీరికి ఎవరికి ఇందిరాగాంధీ గారికి రవి దశ అయిపోయింది, చంద్రదశ అయిపోయింది, తర్వాత కుజదశ అయిపోయింది, తర్వాత తర్వాత
ఇక్కడ ఆడుతున్నారు తాత వీడియో చేస్తున్నారు.
రాహుదశ అయిపోయింది,
అక్కడ పోదాం పండి, అవతల పోదాం పండన్న.
తర్వాత
ఈ డోర్ తీయబాకండి.
గురుదశ అయిపోయింది, తర్వాత శని మహాదశ జరుగుతున్నది. ఏం జరుగుతున్నది? శని మహాదశ జరుగుతూ ఉంది. శని మహాదశలో కూడాను రాహు అంతర్ మన రాహు అంతర్దశ జరుగుతూ ఉంది, అంతర్దశ జరుగుతుంది. అంటే ఇక్కడ ముప్పై ఒకటి పది ఎనభై నాలుగులు అంటే పిఎంగా పిఎంగా ఉండగానే, అంటే ప్రధానమంత్రిగా ఉండగానే ముప్పై ఒకటి ముప్పై ఒకటి పది పంతొమ్మిది ఎనభై నాలుగున ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆమెని చంపారు సెక్యూరిటీ గార్డ్స్. అయితే ఇలా ఎందుకు జరిగింది అని ఆలోచించినట్టయితే అష్టముపై పాపైన శని ప్రభావం ఉంది. ఆ సమయాన, ఏ సమయాన, ఆ యొక్క చనిపోయిన సమయాన, మరణించిన సమయాన, మరణ సమయాన అష్టం మీద పాపి అయిన శని ప్రభావం ఉంది. అంతేకాకుండా ఇంకా ఏమున్నది అని అంటే అష్టమము పై శని ప్రభావం ఉన్నది.
మరి శని దశ జరుగుతుంది కదా, శని దశలో శని ప్రభావం ఉంది. శని దశలో మళ్ళీ రాహు అంతర్దశ జరుగుతూ ఉంది. రాహు అంతర్దశ జరుగుతూ ఉంది. ఈ రాహు అంతర్దశలో శుక్ర ప్రభావం కూడా ఉంది. శుక్ర ప్రభావం కూడా ఉంది. అంటే శని శుక్రుల ప్రభావం రెండు ఇద్దరి యొక్క ప్రభావం ఉన్నది ఏ ఉన్నది. అయితే ఇక్కడ విషయం ఏమిటి? ఇక్కడ శని తన యొక్క అధిక ప్రభావాన్ని చూపించాడు, శుక్రుడు కూడా ప్రభావాన్ని చూపించాడు. అంతేకాకుండా గోచార విషయంలో చూసినట్టయితే గోచారం గోచార గోచార శని గోచార శని మరి శనిపై మరియు శనిపై మరియు శుక్రునిపై ప్రభావాన్ని చూపించాడు, ప్రభావం కలుగజేశారు. అంటే ఇక్కడ రెండు గ్రహాల ప్రభావం తోడైంది. అంటే ఈ యొక్క కర్కాటక పాపి పాపి అయినటువంటి పాపి అయిన శని, అలాగే శుక్రుడు కూడా పాపే. అంటే ఇద్దరు పాపులే. ఇద్దరు పాపుల యొక్క ప్రభావము అష్టమి పైన ఉంది. అంటే శని ప్రభావం అష్టమి మీద ఉన్నది, రాహు అంతర్దశలో శుక్ర ప్రభావం కూడా తోడైపోయింది. గోచార శని శని మీద శుక్రుడి మీద ప్రభావం చూపాడు. ఇలా చూపటం వల్ల అష్టమిపై చెడు ప్రభావం అనేది బాగా పెరిగిపోయింది. తర్వాత మరి ఈ యొక్క శుభగ్రహాల దశలన్నీ పోయాయి, ఇప్పుడు ఆదుకునేందుకు ఎవరూ లేరు. ఏ మరి ఇప్పుడు మరి ఈ శని ఈ శని ఏం చేస్తున్నాడు అంటే ఏడో భావాన్ని ఏడో భావమును ఎనిమిదవ భావమును రెండింటిని బలపరుస్తున్నాడు. రెండింటిని కూడా బలపరుస్తున్నాడు. రెండింటిని బలపరచడం వల్ల ఏడో భావం దేనికి అంటే పార్ట్నర్షిప్కి, భాగస్వామ్యానికి, దగ్గర ఉన్నటువంటి వారికి, సేవకులు, ఇతరత్ర అనుచరులు, వీళ్ళు అన్నిటి కూడా ఏడో భావాన్ని ఎనిమిదో భావం రెండు జడగొడుతుంది. కాబట్టి వీరి వల్ల ఏడో భావం కూడా చెడిపోవడం వల్ల ఎనిమిదో భావం కూడా చెడిపోవడం వల్ల ఏమవుతుందంటే వారికి అనుచరుల వల్ల కానీ, మరి భాగస్వాముల వల్ల కానీ, లేదా సేవకుల వల్ల కానీ, లేదా మరి ఇతర అనుచరుల వల్ల కానీ ఆ ప్రమాదం అనేటువంటిది ఉంది.
ప్రమాదం అనేది ఉంటుంది. ఈ స్థితిలో ఈ స్థితిలో మరి ఇదే ఈ స్థితి ఏర్పడ్డప్పుడు ముప్పై ఒకటి పది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఉదయము తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు వారి యొక్క బాడీ గార్డ్స్, బాడీ గార్డ్ అంటే సెక్యూరిటీ గార్డ్స్, సెక్యూరిటీ వారు, సెక్యూరిటీ బాడీ గార్డ్స్ బాడీ గార్డ్స్ అన్నమాట, సెక్యూరిటీ బాడీ గార్డ్స్ బాడీ గార్డ్స్ చేత మరి ఈ చంపబడ్డారు. ఎవరు? ఇందిరాగాంధీ. ఎందుకు చంపబడ్డారు అని అంటే ఈ విధంగా మరి పాప అష్టం మీద పాపగ్రహాల బలం బాగా ఎక్కువగా ఉన్నందున ఇది జరిగింది. అంతేకాక ఆయుష్కారకుడైనటువంటి శని తన భావాన్ని తానే బలపరుచుకోవడం వల్ల, ఇంకా ఆ భావం అనేది ఇంకా అశుభపరచుకోవడం వల్ల తీవ్రమైనటువంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి తీవ్రమైన ఎందుకని తీవ్రమైన సంఘటనలు జరిగాయి అంటే తీవ్రమైన సంఘటనలు తన భావాన్ని తానే బలపరుచుకున్నాడు. పాపి అయినటువంటి శని తన భావాన్ని తానే బలపరుచుకోవడం వల్ల బలం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఉండడం వల్ల ఇలాంటి తీవ్రమైనటువంటి యొక్క పరిణామాలు జరిగేటువంటి అవకాశం అనేది హాని, తీవ్రమైనటువంటి హాని, తీవ్రమైన సంఘటనలు సంఘటనలు హానికరమైన సంఘటనలు హానికరమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మరి జరిగింది కదా, ఎందుకు జరిగింది అని అంటే ఆ భావాన్ని తనే బలపరుచుకున్నాడు. అందువల్ల తన భావాన్ని తను బలపరుచుకున్నప్పుడు బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ప్రతి వ్యక్తి జాతకాన్ని కూడాను మనము మరి పరిశీలించడం ద్వారా జరిగే సంఘటనని ముందుగానే మనము తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమ భావం అనేది చెడిపోతే ఎలా ఉంటుంది, బాగుంటే ఎలా ఉంటుంది అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా మీకు తెలియజేయడం ఆ యొక్క డేట్ డేట్ను బట్టి జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహిస్తారని ఆశిస్తాను. తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు లైక్ చేయండి, గంట బెల్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.